Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే చందుకి పెళ్లి సంబంధం ఫిక్స్ అయిందని తెలుసుకున్న భద్రావతి ఇక భాగ్యంతో, చూడు భాగ్యం, నువ్వు ఆ ఇంటికి నీ కూతుర్నిస్తే నీ కూతురు జీవితం సర్వనాశనమైపోతుంది. ఆ చందుగాడు వేరే అమ్మాయిని ప్రేమించాడు, పెళ్లి చేసుకోవాలనుకున్నాడు, కానీ వాళ్ళ నాన్నకిచ్చిన మాట కోసం ఆ అమ్మాయినే వదిలేశాడు. చూడు, నీ కూతుర్ని వాడికిచ్చి పెళ్లి చేస్తే వాళ్ళ నాన్న కోసం వాడు నీ కూతుర్ని కూడా వదిలేసినా తప్పేమీ లేదు. చూడు, నువ్వు ఆలోచించి ఈ నిర్ణయం తీసుకో అని చెప్పి ఇక భాగ్యం ఉన్నవి లేనివి మొత్తం రామరాజు కుటుంబం గురించి తప్పుగా చెప్తుంది. ఆ మాటలు విన్న భాగ్యం, ఇదే సరైన టైం, ఇప్పుడు నా చేతిలో చిల్లి గవ్వ కూడా లేదు, పెళ్ళి ఎలా చేయాలని ఆలోచిస్తున్నాను. ఇప్పుడు ఈమె చెప్పిన మాటలు వింటుంటే అదేదో నాకు అవసరం వచ్చేలాగా ఉంది అని చెప్పి భాగ్యం రామరాజు దగ్గరికి వెళ్ళి, చూడండి అన్నయ్య గారు, మీ అబ్బాయి ధీరజ్ ప్రేమ ఇద్దరూ ప్రేమించి పెళ్లి చేసుకోలేదంట కదా, నగల కోసమే పెళ్లి చేసుకున్నాడంట. ఆ నగల వల్లే మీరు పోలీస్ స్టేషన్కి కూడా వెళ్ళారంట. అటువంటి ఇంటికి నా కూతుర్ని ఇవ్వాలంటే మాకు కూడా భయంగా ఉంది, ఆలోచించి చెప్తామని చెప్పి అని భాగ్యం అనగానే ఆ మాటలు విన్న రామరాజు ఒక్కసారి స్టన్ అవుతాడు. అదేంటి చెల్లెమ్మ, ఈ విషయం నీతో ఎవరు చెప్పారు అనగానే అప్పుడు భాగ్యం, ఇంకెవరన్నయ్యా, అదే మీ చిన్న కోడలు వాళ్ళ అత్తయ్య ఉంది చూసావా, అదే భద్రావతి గారే చెప్పారు అని భాగ్యం చెప్తుంది. ఆ మాటలు విన్న రామరాజు, చూడమ్మా, ఆ రెండు కుటుంబాల మధ్య చాలా గొడవలు ఉన్నాయి, అందుకే మా మీద ఉన్నవి లేనివి చెప్పింది అని బా అది రామరాజు అనగానే అప్పుడు భాగ్యం, అన్నయ్య మేము ఆలోచించి ఫోన్ చేస్తాం అని చెప్పి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. భాగ్యమన్న మాటలు విని రామరాజు చాలా బాధపడుతూ ఉంటాడు. ఇదేంటి, వాడికి పెళ్లి కుదిరింది, ఇక తొందరలోనే పెళ్లి జరుగుతుందని చాలా సంతోషపడ్డాను, కానీ ఇంతలో ఈ భద్రావతి ఈ పెళ్లి చెడగొట్టాలని చూసింది, ఏం చెయ్యాలి అని చెప్పి ఇక రామరాజు చాలా బాధపడుతూ ఇంటికి వస్తాడు. ఇక రామరాజుని అలా చూసిన వేదవతి, ఏంటండి అలా ఉన్నారేంటి, పెద్దోడికి కూడా పెళ్లి సంబంధం కుదిరింది కదా, ఇక సంతోషంగా ఉండకుండా మళ్ళీ ఎవరి గురించండి ఆలోచిస్తున్నారు అని వేదవతి అనగానే అప్పుడు రామరాజు, ఇంకేముంది వేదవతి, ఈ పెళ్ళి ఆగిపోయినట్టే అని రామరాజు అంటాడు. ఆ మాటలు విన్న వేదవతి ఒక్కసారే స్టన్ అవుతుంది. ఏంటండి ఏం మాట్లాడుతున్నారు, నిశ్చితార్థాలు కూడా పెట్టుకున్నాం, పెళ్ళి ఎలా ఆగిపోతుంది అనగానే అప్పుడు రామరాజు, ఎలా ఏంటి వేదవతి, మీ అక్కయ్య భద్రావతి తను ఈ పెళ్లి సంబంధం చెడగొట్టేసింది, మనం నగల కోసమే ఆ ఇంటి అమ్మాయిని పెళ్లి చేసుకున్నామని నేను జైలుకు వెళ్ళాలని కూడా ఆవిడ ఆ భాగ్యంతో చెప్పేసరికి ఆ భాగ్యం మీ ఇంటికి పిల్లనివ్వాలంటే నాకు భయంగా ఉంది, ఆలోచించిన తర్వాత చెప్తామని నాతో చెప్పేసి వెళ్ళిపోయింది అని రామరాజు అంటాడు. ఆ మాటలు విన్న వేదవతి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇదేంటండి, పెద్దోడికి పెళ్లి సంబంధం కుదిరింది, తొందరలోనే పెళ్లి జరుగుతుందని అందరం కూడా ఎంతో సంతోషపడ్డాం, కానీ ఇంతలోనే ఇలా జరిగిందేంటి అని వేదవతి బాధపడుతూ ఉంటే అప్పుడు రామరాజు, ఇంకేముంటుంది వేదవతి, అసలు దీనికంతటికి కారణం ధీరజ్ ప్రేమ. వాడు ఆ అమ్మాయి మెడలో తాళి కట్టి ఆ అమ్మాయిని తీసుకొచ్చి ఈ ఇంట్లో పెట్టాడు. ఇప్పుడు దాని కారణంగానే ఆ భద్రావతి మన ఇంట్లో ఎటువంటి సంతోషము లేకుండా మన కుటుంబాన్ని నాశనం చేయాలనే చూస్తుంది. ఇప్పుడు పెద్దోడు పెళ్ళి ఆపు చేయేలా చేస్తుంది అని చెప్పి రామరాజు బాధపడుతూ ఉంటాడు. ఇక వేదవతి, ఉండండి ఇప్పుడే దాని సంగతి చెప్తాను అని చెప్పి వేదవతి చాలా కంగారుగా వెళ్తూ ఉంటే అది చూసిన రామరాజు, ఉజ్జమ్మ కాస్త ఆగు ఆగు అంటూ ఉంటాడు. ఇంతలోనే నర్మద, ప్రేమ అందరూ కూడా అక్కడికి వస్తారు. ఇక అది చూసిన నర్మద, ఏమైంది మావయ్య, అత్తమ్మ ఇంత కోపంగా ఉంది, ఏం జరిగింది అనగానే అప్పుడు రామరాజు, ఇంకేం జరగాలమ్మా, ప్రేమ మెడలో ధీరజ్ తాళి కట్టడం వల్ల ఆ కోపంతో ఆ భద్రావతి చందు పెళ్లిని చెడగొట్టేసింది. ఇప్పుడు భాగ్యానికి ఉన్నవి లేనివి చెప్పి ఈ సంబంధం కూడా క్యాన్సిల్ చేసింది అని రామరాజు అంటాడు. ఆ మాటలు విన్న ప్రేమకి చాలా కోపం వస్తుంది. చూడు బుజ్జమ్మ, మనం తర్వాత చూసుకుందాం, అందరం లోపలికి వెళ్ళండి అని చెప్పి ఇక రామరాజు అందరూ కూడా లోపలికి వెళ్తారు. ఇక ప్రేమ మాత్రం తన రూమ్లో కూర్చొని రామరాజు అన్న మాటల గురించే ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి అత్తమ్మ ఇలా చేసిందేంటి, నా మీద ఉన్న ప్రేమతో మావయ్య కుటుంబాన్ని బాధ పెడుతుంది, నా వల్ల ఈ కుటుంబం బాధపడకూడదు, ఈరోజు తాడో పేడో తేల్చుకుంటాను, అసలు ఎందుకు ఇలా చేస్తుంది, బావ పెళ్ళి చెడగొట్టడమేంటి, అసలు బావ ఏం తప్పు చేశాడని తన మీద ఇంతలా కక్ష కడుతుంది, అంటే ముందు వచ్చిన సంబంధాలను కూడా అత్తయ్య ఇలాగే చేసిందా ఏంటి అని చెప్పి ప్రేమ చాలా కోపంగా ఇక భద్రావతి ఇంటికి వెళ్తూ ఉంటుంది. అది చూసిన నర్మద, ప్రేమ ఆగు, ఎక్కడికి వెళ్తున్నావు అనగానే అప్పుడు ప్రేమ, అక్క నీకు తెలియదు, నువ్వు ఊరుకో, అసలు బావ పెళ్లి చెడగొట్టడానికి ఆమె ఎవరు, ఏ తప్పు లేకుండా మావయ్య మీద ఉన్నవి లేనివి చెప్పి ఈ పెళ్లి చెడగొడుతుందా, ఉండు ఆవిడ సంగతి చెప్తాను అని చెప్పి ఇక ప్రేమ చాలా కోపంగా భద్రావతి ఇంటికి వెళ్తుంది. ఇక అక్కడికి వెళ్ళి అత్తయ్య, నాన్న, అన్నయ్య అని గట్టిగా పిలుస్తూ ఉంటుంది. ఆ మాటలు విన్న అందరూ కూడా హాల్లోకి వస్తారు. ఇక భద్రావతి, ఏంటే ఇంటికి వచ్చావు, ప్ర మనసు మార్చుకొని వచ్చావా, ఆ ఇంటితో ఎటువంటి సంబంధం లేకుండా తెగతెంపులు చేసుకొని వచ్చావా, రా ప్రేమ కూర్చో అని చెప్పి భద్రావతి అంటూ ఉంటే అప్పుడు ప్రేమ, చూడత్తా, నువ్వు చేసేది తప్పు, అసలు నువ్వు ఏం చేస్తున్నావో నీకైనా అర్థమవుతుందా అని ప్రేమ అనగానే అప్పుడు భద్రావతి, ఏంటి ప్రేమ, నీకేమైనా మతిపోయిందా, నేనేం చేశాను ఇప్పుడు అని భద్రావతి అంటుంది. అప్పుడు ప్రేమ, చూడత్తా, ధీరజ్ నా మెడలో తాళి కట్టాడన్న కోపంతో నువ్వు ఆ ఇంట్లో ఎటువంటి సంతోషము లేకుండా చేస్తున్నావు. ఇప్పుడు ఆ పెళ్లి వాళ్ళకి నా గురించి, మావయ్య గురించి, ధీరజ్ గురించి ఎందుకు చెప్పావు? ధీరజ్ నా మెడలో తాళి కట్టింది నగల కోసమా? కాదు కదా, ఆ నగలు తిరిగి మీకు ఇచ్చేశాం. అలాంటి నగల గురించి నువ్వు మళ్ళీ ఆ భాగ్యం దగ్గర ఎందుకు చెప్పావు? ఈ పెళ్ళి ఆగిపోయినందుకు మావయ్య అత్తయ్య ఎంతో బాధపడుతున్నారు, అలా ఎందుకు చేశావు అని చెప్పి ప్రేమ అంటుంది. అప్పుడు భాగ్య అప్పుడు భద్రావతి మాత్రం, చూడు ప్రేమ, నా ఇంట్లో ఎటువంటి సంతోషము లేదు. నిన్ను తీసుకువెళ్ళి ఆ రామరాజు మా కుటుంబాన్ని ఎంతో బాధ పెట్టాడు. ఆ బాధ ఎలా ఉంటుందో తెలియాలనే నేనిలా చేశాను అని భద్రావతి అంటుంది. ఆ మాటలు విన్న ప్రేమకి చాలా కోపం వస్తుంది. చూడత్తయ్య, అసలు నువ్వు ఆడదానివేనా? ఏ ఒక్క అబద్ధమాడైనా పెళ్లి చెయ్యాలంటారు, కానీ నువ్వు ఒక్క అబద్ధంతోనే ఈ పెళ్లి చెడగొట్టేలా ఉన్నావు. అయినా నీకు పిల్లల సంతోషం గురించి, సంతోషాల గురించి నీకు ఏం తెలుసు? ఎందుకంటే నీకు పిల్లలు లేరు కదా, అందుకే పిల్లల జీవితాలతో ఇలా ఆడుకుంటున్నావు అని చెప్పి ఇక ప్రేమ భద్రావతి గురించి చాలా తప్పుగా మాట్లాడుతూ ఉంటుంది. ఆ మాటలు విన్న విశ్వాకి చాలా కోపం వస్తుంది. ప్రేమ, నువ్వు ఎవరి గురించి ఏం మాట్లాడుతున్నావో కాస్త ఆలోచించి మాట్లాడు అని విశ్వ అనగానే అప్పుడు ప్రేమ, ఎవరి గురించా? అత్త గురించే మాట్లాడుతున్నాను. నా మీద ఉన్న ప్రేమతో వాళ్ళని ఎందుకలా బాధ పెడుతుంది అంటే అత్తయ్యకి పిల్లల ప్రేమ ఎలాంటిదో తెలియదు, తనొక గొడ్రాలు కదా అని చెప్పి ఇక ప్రేమ చాలా కోపంగా అంటూ ఉంటే ఆ మాటలు విన్న భద్రావతి ఒక్కసారి స్టన్ అవుతుంది. ఇక చాలా బాధపడుతూ అక్కడే కుప్పకూలిపోతుంది. ఇక వెంటనే విశ్వ, అత్త అత్త ఏమైంది నీకు? దాని మాటలు నువ్వేమీ పట్టించుకోకత్త అని విశ్వ అంటూ ఉంటే అప్పుడు ప్రేమ, నువ్వు నీకు ఏమైనా నాకు పర్వాలేదు, కానీ మా కుటుంబం మాత్రం సంతోషంగా ఉండాలి అని చెప్పి ఇక ప్రేమ అంటుంది. ఇక ఆ మాటలు విన్న విశ్వాకి చాలా కోపం వస్తుంది. చూడు, నా ఇంటికి వచ్చి నా ఇంట్లోనే నా అత్తని అవమానిస్తావా, పద అని చెప్పి ఇక విశ్వ చాలా కోపంగా ప్రేమని మెడపట్టుకొని బయటికి గెంటేస్తూ ఉంటాడు. ఇక ఇంతలోనే రామరాజు అట్నుంచి వస్తూ ఉండగా ఇక విశ్వ ప్రేమని మెడపట్టుకొని బయటికి గెంటేస్తాడు. ఇక ప్రేమని అది చూసిన రామరాజు వెంటనే ప్రేమని తన చేతులతో పట్టుకుంటాడు. ఏంట్రా అసలు నువ్వు ఏం చేస్తున్నావో అర్థమవుతుందా? ఒక ఆడపిల్ల మీద ఏంట్రా నీ అఘాయిత్యం చూపిస్తున్నావు అని రామరాజు అనగానే అప్పుడు విశ్వ, చూడు, ఈ విషయంలో నీకు ఎలాంటి సంబంధం లేదు, అది నా చెల్లెలు, నా ఇష్టం వచ్చినట్టు చేసుకుంటాను, మధ్యలో అడగడానికి నువ్వెవరు అని విశ్వ అనగానే అప్పుడు రామరాజు, నేను ఎవర్నా, నేను ప్రేమ మావయ్యని. ఇప్పుడు ప్రేమ నీ ఇంటి ఆడపిల్ల కాదు, నా ఇంటి కోడలు. నా కోడలు మీద ఇంకొకసారి ఇలా చేశావంటే ఊరుకోను అని రామరాజు అంటాడు. అప్పుడు విశ్వ మాత్రం, చూడు అది ఏమన్నదో నీకు తెలుసా, అసలు ముందు మీరు పక్కకు జరగండి అని చెప్పి ఇక విశ్వ ప్రేమని కొట్టబోతూ ఉంటే ఇంతలోనే రామరాజు ప్రేమకి అడ్డుగా వెళతాడు. ఇక విశ్వ ప్రేమను కొట్టబోయేసరికి ఆ దెబ్బ రామరాజు చెంప మీద పడుతుంది. అది చూసిన విశ్వ, భద్రావతి, సేనాపతి ఒక్కసారి స్టన్ అవుతారు. ఇక వెంటనే సేనాపతి, ఒరే విశ్వ ఏం చేస్తున్నావో నీకైనా అర్థమవుతుందా అనగానే అప్పుడు విశ్వ ఒక్కసారి స్టన్ అవుతాడు. ఇంతలోనే వేదవతి, ధీరజ్ అందరూ కూడా అక్కడికి వస్తారు. ఇక ధీరజ్, ఒరేయ్ నువ్వు మా నాన్ననే కొడతావా అని చెప్పి ఇక ధీరజ్ విశ్వ కాలర్ పట్టుకొని విశ్వాని కొడుతూ ఉంటాడు. ఇక ఇంతలో ప్రేమ, ధీరజ్ ముందు మా అన్నయ్య కాలర్ వదులు అనగానే అప్పుడు ధీరజ్, ఏంటి ప్రేమ మా నాన్నని కొట్టినా నేను సైలెంట్గా చూస్తూ ఊరుకోవాలా, ఏం మాట్లాడుతున్నావు అని ధీరజ్ అనగానే అప్పుడు ప్రేమ వెంటనే విశ్వ కాలర్ పట్టుకొని విశ్వ చెంప పగలగొడుతుంది. చూడు నన్ను అన్నది కాకుండా నువ్వు మా మామయ్యనే కొడతావా, ఎంత ధైర్యంరా నీకు అని చెప్పి ఇక ప్రేమ విశ్వ చెంప పగలగొడుతుంది. అది చూసిన విశ్వ అందరూ కూడా ఒక్కసారే స్టన్ అవుతారు. ఇక వెంటనే భద్రావతి తల్లి అక్కడికి వచ్చి, ఒరే విశ్వ ఏం చేస్తున్నావురా నువ్వు, నీ మావయ్యనే నువ్వు కొడతావా, అసలు నీ ఏజేంటి మీ మావయ్య ఏజేంటి, పెద్దవాళ్ళకైనా గౌరవం ఇవ్వాలి కదరా, ఏంట్రా నువ్వు చేస్తున్న పని అని చెప్పి ఇక తను కూడా విశ్వ చెంప పగలగొడుతుంది. అది చూసిన భద్రావతి, ఏంటమ్మా ఇప్పుడు విశ్వగాడు ఏం తప్పు చేశాడని వాణ్ణి కొడుతున్నావు అని భద్రావతి అనగానే అప్పుడు తన తల్లి మాత్రం, ఇంకా ఏం చెయ్యాలి, ఇదేనా నీ పెంపకం, పెద్దవాళ్ళన్న గౌరవం కూడా లేకుండా చెంప మీద కొడతాడా అని తను అనగానే అప్పుడు భద్రావతి, చూడమ్మా వాడు అతన్ని కొట్టాలని కాదు, తన చెల్లెల్ని కొట్టబోయాడు, అతను అది ఎదురుగా వచ్చేసరికి అతనికి తగిలింది, కానీ వాడు కొట్టాలని కాదు కదా అని చెప్పి ఇక అందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక రామరాజు హాల్లో కూర్చొని విశ్వ కొట్టిన చెంపదెబ్బ గురించే ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ప్రేమ మాత్రం వెంటనే రామరాజు దగ్గరికి వెళ్ళి ఇక తన కాళ్ళ మీద పడి, మావయ్య నన్ను క్షమించు మావయ్య, అసలు నేను అక్కడికి ఎందుకు వెళ్ళానో తెలుసా, ఈ పెళ్ళి భద్రావతి అత్తయ్య ఆపుతుందని తెలుసుకొని తనను నిలదీయడానికి ఆ ఇంటికి వెళ్ళాను, తనని నిలదీశాను. ఈ పెళ్లి జరగకుండా చేస్తే ఏం చేస్తానో నాకే తెలియదని అత్తయ్యకి వార్నింగ్ ఇచ్చి వచ్చాను. అందుకే అది తట్టుకోలేక మా అన్నయ్య నన్ను మెడ పట్టుకొని బయటికి గెంటేయాలని చూశాడు. ఇంతలోనే మీరు అక్కడికి వచ్చేసరికి మీకు ఇలా జరిగింది మావయ్య, నన్ను క్షమించు అని చెప్పి ఇక ప్రేమ రామరాజు కాళ్ళ మీద పడి రామరాజుని క్షమాపణ అడుగుతూ ఉంటుంది. ఇక అది చూసిన రామరాజు, లేమ్మా నువ్వేం చేస్తావు, ఇదంతా చేసింది వాడు కదా, నీ మెడలో తాళి కట్టి నా మాటకి విలువ లేకుండా చేశాడు, అందరి చేత అవమానాల పాలు చేశాడు, వాడు నా కడుపులో పుట్టినందుకు నేను సిగ్గుపడుతున్నాను అని చెప్పి ఇక రామరాజు ధీరజ్ గురించి చాలా తప్పుగా మాట్లాడుతూ ఉంటాడు. ఆ మాటలు విన్న ప్రేమ, మావయ్య ఇక నేను ఈ విషయం మీతో చెప్పకుండా ఉండలేకపోతున్నాను మావయ్య, అసలు ధీరజ్ ఎలాంటి తప్పు చేయలేదు, అసలు ఏం జరిగిందంటే అని ప్రేమ రామరాజుకి అసలు నిజం చెప్పబోతూ ఉంటే ఇంతలోనే నర్మద, ప్రేమ ఏం మాట్లాడుతున్నావు ఆగు అనగానే అప్పుడు రామరాజు, అమ్మ నర్మద ఏంటమ్మా ప్రేమ ఏదో చెప్పబోతూ ఉంటే నువ్వు ఆపుతావేంటి, చెప్పనివ్వు అని రామరాజు అంటాడు. అప్పుడు నర్మద, ఏమీ లేదు మామయ్య, ప్రేమ బాధలో ఉండి ఏదేదో మాట్లాడుతుంది, పద లోపలికి వెళ్దాం అని నర్మద అనగానే అప్పుడు ప్రేమ, లేదక్క ఇక ఈ విషయం మామయ్య ముందు దాచిపెట్టి ధీరజ్ని ఇంకా అవమానించేలా నేను చూడలేను, నేను అసలు నిజం మామయ్యతో చెప్పేస్తాను అని ప్రేమ అంటుంది. ఇక ఆ మాటలు విన్న రామరాజుకి ఏమీ అర్థం కాదు. ఏంటమ్మా ప్రేమ, ఏంటి ఆ నిజం చెప్పు అనగానే అప్పుడు ప్రేమ, మావయ్య మీరు ధీరజ్ని తప్పుగా అర్థం చేసుకుంటున్నారు, ధీరజ్ ఎలాంటి తప్పు చేయలేదు అని ప్రేమ అంటుంది. అప్పుడు రామరాజు మాత్రం, ఏంటమ్మా నువ్వు చెప్పేది, నాకు ఏమీ అర్థం కావడం లేదు అనగానే అప్పుడు ప్రేమ, చూడు మామయ్య, ధీరజ్ నేను ప్రేమించుకోలేదు, పెళ్లి చేసుకోవాలనుకోలేదు, నేను కళ్యాణ్ అనే అబ్బాయిని ప్రేమించాను, పెళ్లి చేసుకోవాలనుకున్నాను, ఇంట్లో చూసిన సంబంధం నాకు నచ్చక నేను కళ్యాణ్తో వెళ్ళిపోవాలని డబ్బు నగలు తీసుకొని ఇంట్లో నుంచి వెళ్ళిపోయాను. కానీ ఆ కళ్యాణ్ గాడు నన్ను మోసం చేసి నా డబ్బు నగలు తీసుకొని అక్కడి నుంచి పారిపోయాడు. ఇక చూ అది చూసిన వేదవతి అత్తయ్య తట్టుకోలేక ధీరజ్ చేత నా మెడలో తాళి కట్టించింది, నా జీవితం నాశనం కాకుండా చూసింది, అంతే మావయ్య. కానీ ధీరజ్ ఎలాంటి తప్పు చేయలేదు, ఇదంతా నా వల్లే, నేను చేసిన తప్పు వల్లే ఇప్పుడు మీరు తండ్రి కొడుకులు శాశ్వతంగా విడిపోతుంటే చూస్తూ తట్టుకోలేకపోయాను, అందుకే ఈ నిజం మీ ముందు బయట పెట్టాను అని ప్రేమ అంటుంది. ఆ మాటలు విన్న రామరాజు ఒక్కసారి స్టన్ అవుతాడు. ఇక వెంటనే, నిజమా బుజ్జమ్మ, ప్రేమ చెప్పేది నిజమేనా, నువ్వు ధీరజ్ ప్రేమల పెళ్ళి దగ్గరుండి చేశావా అని రామరాజు అనేసరికి అప్పుడు వేదవతి కంగారు పడుతూ, అవునండి, ఆ క్షణం ఏం చెయ్యాలో అర్థం కాక ఎక్కడ ప్రేమ పరువు పోతుందోనని నేను ధీరజ్ చేత ప్రేమ మెడలో తాళి కట్టించాను, నేను చేసింది తప్పే, నన్ను క్షమించండి అని చెప్పి ఇక వేదవతి అంటూ ఉంటే అప్పుడు రామరాజు, ఏంటి బుజ్జమ్మ, ఇప్పుడు మన పెళ్ళి అయ్యి ఇరవై ఐదు సంవత్సరాలు దాటింది, కానీ ఏనాడు నాకు ఏ చిన్న అబద్ధం కూడా చెప్పలేదు, నన్ను మోసము చేయలేదు. కానీ ఈరోజు వీళ్ళిద్దరికీ పెళ్లి చేసి ఈ నిజాన్ని నా దగ్గర దాచావు, నన్ను మోసం చేశావు. అంటే నువ్వు కూడా వీళ్ళతో కలిసి నన్ను మోసం చేశావు కదా అని చెప్పి ఇక రామరాజు చాలా బాధపడుతూ ఉంటాడు. అప్పుడు వేదవతి, లేదండి, నిన్ను మోసం చేయాలని కాదు, ఆ రోజు ఏం చేయాలో అర్థం కాక ఎక్కడ ప్రేమ జీవితం నాశనమైపోతుందోనని నేను ధీరజ్ చేత ప్రేమ మెడలో తాళి కట్టించాను. ఈ నిజం నీతో చెప్తే ఎక్కడ నన్ను అపార్థం చేసుకుంటారని ఇన్ని రోజులు ఈ విషయం దాచిపెట్టాను, నన్ను క్షమించండి అని చెప్పి ఇక వేదవతి రామరాజుని అంటూ ఉంటుంది. ఈ విధంగా రామరాజుని కొట్టబోయిన విశ్వ విశ్వ చెంప పగలగొట్టి అసలు నిజాన్ని అందరి ముందు బయటపెట్టిన ప్రేమ.
ఏదేదో చెప్.
మరి రామరాజు ఏం చేయబోతున్నాడో మా నెక్స్ట్ వీడియోలో చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.